జిఎస్టిపి.
హ్మ్.
ఇందులో వ్యయం ఎక్కువ ఉంది, ఇక్కడ ఆదాయం తక్కువ ఉంది.
అవును. హ్మ్.
ఈ వ్యయం అప్పులా సొప్పులా పక్కన పెట్టండి, దీన్ని దాన్ని కలిపి లెక్క కట్టేశారు ఇక్కడ.
హ్మ్. అదే కదా! అవును.
ఇందులో ఏమైంది, జిఎస్టీలో మనం మైనస్లో ఉన్నాం.
హ్మ్.
ఇక్కడేదో రియల్ ఎస్టేట్ గ్రోత్ 11% అని రాశారు. రియల్ estate growth minus 800 crores
అవును. Real estate growth. హుహు.
మొన్న లెక్క చూపెట్టినటువంటిది.
హ్మ్. హ్మ్.
మరి ఏది కరెక్టు? లేదా వాళ్ళకేమన్నా ఫిగర్స్ వేరేగా ఇచ్చామా మనం?
హ్మ్.
ఇదివరకు వీళ్ళు అనేవాళ్ళు కదా jagan తప్పుడు లెక్కలు ఇస్తున్నాడు కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పేసి, ఒరిజినల్ రేట్ కంటే వేరేగా ఇస్తున్నాడు, లోన్లు ఎక్కువ సంపాదించుకోవడానికి ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం అని చెప్పేసి, అట్లాగేమన్నా చేస్తున్నారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పుడు కూడా అదే ఏమన్నా చేస్తున్నారంటారా?
అది వీళ్ళు చేస్తున్నారా అతని దగ్గర నుంచి చూసి, లేదా వీళ్ళే బిగిన్ చేశారా?
హ్మ్. హ్మ్. హుహు.
ఇది తేలాల్సిన అంశం.
హ్మ్. పైగా వీళ్ళన్నది తలసరి ఆదాయం గత ఏడాది కంటే 11.8%, 8-9% పెరిగింది అనేది కూడా, వృద్ధి చెందింది అనేది కూడా గత ఏడాది కంటే. అంటే ఈ ఈ ఈ ఏడాదిలో అంత ఏం సాధించారు అనేది కూడా ఒకటే మరి అంత పెరగడానికి.
టోటల్ అమౌంట్ తక్కువ ఉంది. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే మేబీ ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టుగా ఓ 1,00,000 కోట్ల రూపాయలు ఈ ధనవంతులకి వెళ్ళినాయి అనుకోండి, అంటే పారిశ్రామికవేత్తలకి.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎట్లా ఉంటుందంటే, నేను ఇందాక చెప్పినట్టు తలసరి ఆదాయం ఎట్లా కౌంట్ వేస్తారు? ఒక ఇంట్లో ఒకళ్ళు 2 లక్షలు సంపాదిస్తున్నారండి, మిగతా వాళ్ళు ఏం సంపాదించట్లా, కానీ తలసరి ఆదాయం 50,000.
హ్మ్. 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 అవును.
అట్లాగే.